ప్రేక్షకులందరికీ కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఇటు జాతకరీత్యా అయితేనేమి, తర్వాత వివిధ పండగల సందర్భంలో అయితేనేమి, లేదా ప్రత్యేక రోజుల పరంగా అయితేనేమి, ఎన్నో రకాలైన పరిహారాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఎవరు వీలైన వాళ్ళు ఆచరించుకుంటూ రావటం అనేది కూడా జరుగుతుంది. సరే, మనం ప్రధానంగా ఎప్పుడూ కూడా తెలిపే విధానంలో ఏవి ఎక్కువగా మనుషుల్ని ఇబ్బంది పెడుతున్నాయో అలాంటి వాటికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఎంతో కొంత మనకి అనుభవంలో ఉన్న పరిజ్ఞానం వరకు ఈ పరిహారాలను అందిస్తూ రావటం అనేది కూడా జరుగుతుంది. సరే, ఇప్పుడు విషయానికి వస్తే కనుక, ఈరోజు విషయానికి వస్తే కనుక, ఇవాళ మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అంశాల్లో ఈ నరఘోష అనేది కూడా ఎక్కువగా మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు ఏడుపు తగిలిందో మా జీవితం ఇలా అయిపోయింది, ఎవరు ఏడుపు తగిలిందో చక్కటి పచ్చని నా కాపురం కూలిపోయింది, ఇలాంటివి ఎప్పుడూ మనం తరచూ వింటూ ఉంటాం. అందుకని ఈ ఏదైతే ఈ నరఘోష అనేది ఉందో, దిష్టి అనేది, నజర్ అనేది ఏదైతే ఉందో అది మనుషుల పాలిట చాలా ప్రమాదకరమైన వ్యాధిగా చెప్పాల్సి వస్తుంది. అంటే అసలు ఈ నజరు ఉండటం అవాస్తవం అనుకోవచ్చు, నరఘోష తగిలింది అనుకోవటం అవాస్తవం అనుకోవచ్చు. అంటే హేతువాదులు ఎప్పుడు కూడా మీరు చేసే తప్పుల వల్లే మీరు పతనమయ్యారు, మీ యొక్క తొందరపాటు వల్లే మీ కాపురాలు కూల్చుకున్నారు, ఇలా ఏవో ఒకటి వినిపిస్తూ ఉంటాయి. సరే, దేనికి ఉండే వాదన దానికి ఉంటుంది, నేను నో కామెంట్. సో ఎవరెవరు ఎవరి భావాలు వాళ్ళవి. కానీ ఇక్కడ మనం ఏదైనప్పటికీ కూడా మనకి చెప్పేది ఏంటంటే కనుక కొంత మానవ తప్పిదాలు ఉంటాయి, నమ్మితే కొన్ని ఈ గ్రహస్థితుల యొక్క ప్రభావాలు కూడా ఉంటాయి. ఈ రెండు కూడా, ఈ తప్పిదాలు ఎప్పుడు అంటాం? సాధారణంగా గ్రహస్థితి బాగుండనప్పుడు అంటాం. కనుక గ్రహస్థితి బాగుండకపోతే తప్పకుండా మనం కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం, ఆ పొరపాట్లకు మూల్యం చెల్లించుకుంటూ ఉంటాం. కనుక మరి అవన్నీ అవాస్తవం కాదు. సరే, ఈరోజు మరి నరఘోష అనేది ఉంది అని మీరు నమ్మినట్టయితే, లేదా భయపడుతున్నట్టయితే, అదే మీకు అనుమానంగా పీడిస్తున్నట్టయితే, ఇలాంటివి ఏమైనా సరే పటాపంచలు చేయటం కోసమే ఈరోజు మనం చెప్పే పరిహారం. దీనికి ఏం చేయాలి అంటే కనుక, ఒకటి, ప్రతిరోజు కూడా కొన్నాళ్ళ పాటు మీ ఇష్టం సంఖ్య ఒక 3 నెలల్లో 6 నెలల్లో ఒక పరిమితి మటుకు పెట్టుకోండి. ఆ పరిమితికి లోబడి నా వల్ల ఒక 3 నెలలే అవుతుంది అంటే 3 నెలలు అనేది 90 రోజులు అనేది అయితే కనుక అవసరం. 90 రోజుల తర్వాత నుంచి ఇంకా మీ ఇష్టం. కానీ ఒక సంఖ్య మటుకు పెట్టుకోండి. నేను నా శక్తానుసారం ఇలా 90 రోజులు చేస్తాను, నా శక్తానుసారం 4 నెలలు చేస్తాను, 5 నెలలు చేస్తాను, 6 నెలలు చేస్తాను అని. ఆ రకంగా ఒక పూజ అనేది ఏదైతే చెయ్యాలి అంటే కనుక ప్రతిరోజు కూడా శివుడి దగ్గర నల్ల ఒత్తులు వెలిగించాలి. అంటే ఏదైనా సరే నల్ల వస్త్రాన్ని చించి దాన్నే మనం ఒత్తులుగా చేసుకోవటం, ఒక 2 ఒత్తులు ఉంటే చాలు. అలా ప్రతిరోజు కూడా ఇందాక చెప్పినట్టు ఏంటంటే కొన్నాళ్ళ పాటు ఈ రకమైన నల్ల ఒత్తుల్ని మనం వెలిగించాల్సి వస్తుంది. లేదు నల్ల ఒత్తులు మనకి ఎలాగా సాధ్యం కాదు అనుకుంటే కనుక ఏదైతే మీ యొక్క ఒత్తులు ఉంటాయో, తెల్ల ఒత్తులు, దూది ఒత్తులు ఉంటాయో, కొద్దిగా బొగ్గు తడిపి ఆ ఏదైతే దాన్ని బొగ్గు యొక్క నుసిని మనం కనుక ఈ ఒత్తులకి కొద్దిగా రాస్తే అవి నల్ల ఒత్తులు అవుతాయి. అందులో అంటే దాంట్లో మనం ముంచితే ఈ ఒత్తులు అవి ఆటోమేటిక్గా నల్ల ఒత్తులు అయిపోతే ఇది ఇంకా ఈజీ. కనుక ఇందులో ఏదైనా సరే మీరు కనుక చెయ్యాలి. కానీ ప్రతిరోజు కూడా నల్ల ఒత్తులు వెలిగించాలి. తర్వాత మీ పూజలు మీరు మళ్ళీ మీరు ఏదైనా ఇంకా విడిగా ఏదైనా పూజలు అలాంటివి ఏమైనా ఉంటే మీ ఇష్టం. అప్పుడు నువ్వుల నూనె వేస్తారు, ఆవు నెయ్యి వేస్తారు, అది మీ ఇష్టం. కానీ ఈ పూజ వరకు మాత్రం ఏంటంటే కొద్దిగా నల్ల ఒత్తులు అనేవి వేయాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. అయితే దీనికి మనం ఏం చేయాలి అనుకుంటే కనుక ఓం శివాయ సర్వదుష్ట ప్రభావ నాశనాయ నమః, ఓం శివాయ సర్వదుష్ట ప్రభావ నాశనాయ అనుకుంటే చాలు. అలా ఎన్నిసార్లు అనాలి? 12 సార్లు అనుకుంటే చాలు. ఆ రకంగా చేయటం అనేది ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే కనుక పూజా సామాగ్రి అమ్మే చోట మీకు నల్ల పసుపు కొమ్ములని అమ్ముతారు. ఈ నల్ల పసుపు కొమ్ముల్ని మనం కొద్దిగా అరగదీసి ఆ నీటిని కొన్నాళ్ళ పాటు బొట్టుగా ధరించి బయటకు వస్తున్నట్టయితే కనుక క్రమం క్రమంగా మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు ఏవైనా సరే, అది నజర్ రూపంలో కావచ్చు, నరఘోష రూపంలో కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, అవి ఏవైనప్పటికీ కూడా నిర్మూల్యం అవటం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క పసుపు కొమ్ములు చాలా, అంటే మామూలు పసుపు కొమ్ములు కాదు, నల్ల పసుపు కొమ్ములు అంటే మీకు ఖచ్చితంగా పూజా సామాన్లు అమ్మే చోట దొరుకుతుంది. ఆ నల్ల పసుపు కొమ్ములు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ నల్ల పసుపు కొమ్ములు ఏవైతే ఉంటాయో ఒక 5 6 చిన్న దండలాగా చేసుకుని మన యొక్క సింహద్వారానికి ఎదురుగా ఎక్కడ మీకు వీలుంటే అక్కడ మేకుకి తగిలించినా, లేదా బయటే సింహద్వారం పైన మేకుకి తగిలించినా కూడా ఎలాంటి దుష్ట గ్రహ బాధలున్నా, ఇలాంటి నరఘోషలున్నా అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి.